పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
సామ్రాట్ సీడ్ ధన్వి సీడ్స్ వాళ్ళది.
నమస్కారం. Rythu Fertilizer channel share and subscribe చేయండి. సామ్రాట్ అనే సీడు ధన్విక్ వాళ్ళది. సామ్రాట్ సీడ్స్ తేజ వెరైటీ. అన్ని ఫీల్డ్లు చూపెట్టిన కదన్నా, కొన్ని వీడియోలు చేసిన ఆ వీడియోలో చూసిరు కదా. మే సబ్స్క్రైబ్లు నా సబ్స్క్రైబ్లు ఉన్నవారు చూసిరు, చూసే ఉండరు కదా. సామ్రాట్ సీడ్స్ తేజ వెరైటీస్ సూపర్గా ఉన్నది. కాయ సైజులు, పూల ఖాతాలు, నల్లికి బొబ్బర్లకు తట్టుకునే రకం సీడ్. ఇప్పుడు దగ్గర దగ్గర గుంపులు, దగ్గర దగ్గర పిలకలు చాలా బాగుంటున్నది. సీడ్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. సీడ్ సూపర్గా ఉంటుంది. అన్ని విధంగా కాయ సైజు సామ్రాట్ సీడ్స్ సైజ్, చెట్టు హైడు కానీ ఎడల్పు కానీ ఫంగిసైడ్ చాలా బాగుంటుంది. సామ్రాట్స్ Rythu Fertilizer channel.